నిన్న జరిగిన మ్యాచ్లో Hyderabad versus Lucknow Super Giants తలపడ్డాయి. ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మకి కోపం వచ్చింది. ఈ మ్యాచ్లో వరుస సిక్సర్లతో చెలరేగిపోయిన అభిషేక్ అవుట్ అయిన తర్వాత బౌలర్ చేసిన పనితో కోపంతో ఊగిపోయాడు. దీంతో బౌలర్ మాటల యుద్ధానికి దిగాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సోమవారం జరిగిన మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లక్నో 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 205 పరుగులు చేసింది. తర్వాత భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్కు ఓపెనర్ abhishek sharma ఇరగతీశాడు. ట్రావిస్ హెడ్కు కరోనా సోకడంతో ఈ మ్యాచ్కి దూరమయ్యాడు. దీంతో ట్రేడ్ అభిషేక్తో కలిసి గ్రీజ్లోకి వచ్చాడు. ట్రేడ్ 9 బంతుల్లో 13 రన్స్ చేసి అవుట్ అయినా అభిషేక్ మాత్రం చేజింగ్లో జోరు చూపించాడు. దీంతో ఆ బౌలర్ వచ్చినా సరే abhishek sharma అందరికీ చూపించాడు. ఒక్కసారిగా హైదరాబాద్ వైపు మ్యాచ్ తిరిగింది. ఈ క్రమంలోనే ఓవర్ వేసేందుకు దిగ్వేష్ వచ్చాడు. ఈ ఓవర్లో అభిషేక్ తన మొదటి తొలి బంతినే భారీ షాట్ కొట్టాడు. కానీ టైం కాకపోవడంతో ఆ బంతి వెళ్లి శార్దుల్ ఠాకూర్ చేతిలో పడింది. దీంతో దిగ్వేష్ తనదైన శైలిలో నోట్బుక్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఇది అభిషేక్ కోపం తెప్పించింది. దీంతో అతడు దిగ్వేష్ వైపు దూసుకెళ్లాడు. దిగ్వేష్ కూడా అదే విధంగా స్పందించడంతో పరిస్థితి హీటెక్కింది. ఇద్దరి మధ్య చిన్నపాటి మాటల యుద్ధం నడిచింది. చివరకు అంపైర్లు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. ఈ మ్యాచ్లో అభిషేక్ 20 బంతుల్లో 59 రన్స్ చేశాడు. ఇందులో 6 సిక్సర్లు, 4 ఫోర్లు ఉన్నాయి. ఇదిలా ఉండగా రిషబ్ పంత్ దారుణంగా విఫలమయ్యాడు. ఐపీఎల్లో అడుగుపెట్టిన సీజన్లో కూడా పంత్ ఇంత దారుణ ప్రదర్శన ఇవ్వలేదు. పంత్ రేంజ్కు తగ్గ ఒక్క ఇన్నింగ్స్ కూడా ఈ సీజన్లో ఆడలేదు. కాస్ట్లీ ప్లేయర్ ట్యాగ్తో ఈ సీజన్లో అడుగుపెట్టిన పంత్ కనీస అంచనాలు కూడా అందుకోలేకపోయాడు. ఈ సీజన్లో ఇప్పటివరకు 12 మ్యాచ్లు ఆడిన అభిషేక్ 11 ఇన్నింగ్స్లలో బ్యాటింగ్కి దిగి 135 బంతులు ఆడి కేవలం 135 పరుగులు మాత్రమే చేశాడు. అంటే యావరేజ్గా మ్యాచ్కి 12.27 పరుగులు చేశాడు. రిషబ్ పంత్ని 27 కోట్ల కొనుగోలు చేస్తే ఒక్క బంతికి 20 లక్షల చొప్పున రన్స్ చేశాడు. వరుసగా 4 మ్యాచ్లు ఓడి ఐపీఎల్ ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించాడు. దాంతో రిషబ్ పంత్ అటు బ్యాటింగ్తో పాటు ఇటు కెప్టెన్సీలోనూ విఫలమయ్యాడు. దీంతో పంత్ ప్రదర్శన చూస్తున్న క్రికెట్ అభిమానులు 27 కోట్లు అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు.